నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం వంశీకి నచ్చిన కథలు అనే పుస్తకం నుంచి ఒక కథను తీసుకుంటున్నానండి. టి.ఆర్.శేషాద్రి గారు రచించారు. కథ పేరు ప్రియే చారులతే. ఈ కథలోకి వెళ్ళిపోతున్నానండి. తొందరగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోండి, ఎంతకని అలా నన్ను చూస్తారు అని నా మీద చేతులు వేసి నన్ను దగ్గరకు లాక్కుందామని ప్రయత్నించిన అమ్మాయిని కొంచెం గట్టిగానే విదిలించుకున్నాను. నిజంగా మీకు అక్కర్లేదా అంది ఆ అమ్మాయి నా నుంచి పూర్తిగా విడిపోతూ తెల్లబోయి. నిజంగానే నాకు అక్కర్లేదు అన్నాను. మరి ఈ వీధికి ఎందుకు వచ్చారు? డబ్బు కూడా ఇచ్చి లోపలికి వచ్చారే, ఎవరు కావాలని మా అమ్మ అడిగితే ఐదుగురులో నన్నే ఎంచుకున్నారే అంది తను. నీలాంటి అమ్మాయిలు ఉంటారని నాకు తెలుసు, కానీ నాలాంటి అబ్బాయిలు ఉంటారని నీకు తెలియదు. నేనేం నపుంసకుడిని కాదు. నా క్లాస్మేట్లు నలుగురిని నువ్వు చూసావు కదా, వాళ్ళతో పాటు సరదాగా కలకత్తా వీధులు తిరగడానికి వచ్చాను. అందులో ఒకడికి పుట్టింది ఈ బుద్ధి, ఏది ఈ వీధికి రావాలని, ఈ అనుభవం పొందాలని. మిగతా నలుగురిలో నాలాగా నిజంగా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు, నాకు మాత్రం నిజంగానే ఇష్టం లేదు అని వివరంగా చెప్పాను. ఆ అమ్మాయి నవ్వింది. నేను నపుంసకుడిని కాదు అని నేను ముందే చెప్పి ఉండకపోతే ఆ నవ్వుని నువ్వు నపుంసకుడిలా ఉన్నావే అని అనువాదం చేసుకోవచ్చు. అయితే బయటికి వెళ్ళిపోతారా అంది. వెళ్ళను అన్నట్టు చేత్తో అంగీకం చేసి, మాలో మిగిలిన నలుగురు ఎప్పుడు వెళ్తారో అప్పుడే వెళ్తాను, అందాక నీకు అభ్యంతరం లేకపోతే కబుర్లు చెప్పు అన్నాను మంచం మీద కూర్చుంటూ. ఏం కబుర్లు అని ఇంతకు ముందే సిగ్గు వదిలేసి నా మీద పడిన అమ్మాయి సిగ్గుతో నవ్వింది. నాకు అందుబాటులో ఉన్న అమ్మాయి చేపట్టుకుని మెల్లిగా లాగాను. వచ్చి నా పక్కన కూర్చుంది. నీ పేరేమిటి అన్నాను చనువుగా. చారులత. నీ పేరేంటి? మళ్ళీ నా మీద చెయ్యి వేయబోతే తప్పించాను. శేషాద్రి అంటే ఏంటో తెలుసా? మా ఆంధ్రప్రదేశ్లో తిరుపతి అని ఒకటి ఉంది. అక్కడ దేవుడు ఏడుకొండల అవతల ఉన్నాడు. అందులో ఒక కొండ పేరు శేషాద్రి. నువ్వు కొండవా అయితే? అవును, కొండనే. నువ్వు లతవి, చారులతవి అంటే మృదువైన లతవి. లత కొండ మీదకి పాకుతుందా? మళ్ళా నా మీద రెండు చేతులు వేసింది. కవ్వింపుగా నవ్వి పాకుతానంటే వద్దన్నావు అంది. మళ్ళీ ఆ చేతులు తప్పించాను. చదువుకున్నావా అన్నాను. Higher secondary failed. మరి ఎందుకు ఇలా? ఆ పైన ఏమనేది నా నోటికి రాలేదు. నాన్నకి పక్షవాతం. అమ్మ జూట్ మిల్లో పనిచేసేది. 2 ఏళ్ళ కిందట చచ్చిపోయింది. తమ్ముడికి 6 ఏళ్ళు అంది చారులత విషాదాన్ని కథాధోరణిలో చంపేస్తున్న స్వరంతో. ఈ మృదువైన లతకి 18 వసంతాలు నిండాయో లేదో 2 ఏళ్ల నుంచి ఈ వృత్తిలోకి చేరిపోయింది. మరీ తల్లి చచ్చిపోయిన మన్నాడే ఈ రొంపిలో దిగేయకపోయినా ఫ్యాక్టరీ వాళ్ళు ఆ తల్లి చచ్చిపోయిన తర్వాత ఇచ్చిన డబ్బు అయిపోగానే చేరి ఉంటుంది. ఒక ఏడాది అయి ఉండడం నిస్సంశయం.
సంపాదన సరిపోతుందా? ఆ అంది. దానికి అర్థం నా మొహం సరిపోవడం అనైనా చెప్పొచ్చు, లేదో అంతంత మాత్రమనైనా చెప్పొచ్చు. అంత చక్కగా అంది. ఆ అన్నది. రోజుకి ఎంత సంపాదిస్తావు? రోజు నీ దగ్గరికి ఎంతమంది వస్తారు? ఇలాంటివి అడగాలని ఉంది కానీ నా చిన్న మెదడు ఆ ప్రశ్నల్ని ఆపేసింది. ఇల్లుందా? షెడ్డు. రాత్రంతా ఇక్కడే ఉంటావా? లేదు, 11 గంటల్లోనే వెళ్ళిపోతా. అమ్మ నా గురించి పుచ్చుకున్న దాంట్లో సగం ఇస్తుంది. అది ఎంతైతే అంత. మీ నాన్నకు తెలుసా నువ్విలా అని? కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చెయ్యేసుకుంది. చంపేస్తాడు. ఎలా చంపేస్తాడు? అసలే పక్షవాతం. అతను లేచి కర్రో చేత్తో కత్తో ఎత్తేలాగా నువ్వు పారిపోవు అన్నాను తేలిగ్గా నవ్వి. అలా అనుకోకు, ఎడం చెయ్యి వాటం మనిషి. ఆ చెయ్యి గట్టిగానే ఉంది. ఆ ఒక్క చేత్తోనే 2 డ్రమ్ముల నీళ్లు తోడతాడు. అన్ని నీళ్ళెందుకు? ఎదురింట్లో ఆవిడ నెలకి 10 రూపాయలు ఇస్తుంది. ఆవిడ మోసుకోగలదు కానీ తోడుకోలేదు. నీకెన్నేళ్ళు? ఎడం చేయి జాపింది. ముంజేతి మీద బెంగాలీలో పచ్చబొట్టుతో ఏదో రాసి ఉంది. అది బహుశా చారులత అయి ఉంటుంది. నాకు బెంగాలీ మాట్లాడడమే కానీ చదవడం రాదు. ఆ అక్షరాల పక్కనే 1940 అని అంకె ఉంది. 40 ఏళ్ళ అన్నాను నవ్వి. చిన్న లెంపకాయ కొట్టింది నన్ను నవ్వుతూ. అది నా పుట్టిన సంవత్సరం. ఈ అక్షరాలేమిటి? అది నా పేరు చోరులత. చోరులతని ముద్దెట్టుకోనా అన్నాను నవ్వి. డబ్బిచ్చావు కదా, ముద్దెట్టుకుంటే వద్దంటావే? చారులత ముంజేతి మీదున్న అక్షరాలను ముద్దు పెట్టుకున్నాను. అదా నీ ముద్దు అని ఎద్దేవా చేసింది. నీ రాత కంటే ఈ రాత బాగుంది, అందుకు నా ముద్దు ఇక్కడే అన్నాను. నువ్వు బాగా డబ్బున్నవాడివా? నీకు కావాలా? తల నిలువుగా ఆడించింది. ఎంత? 500. ఏం చేస్తావు? ఈ పని మానేసి వ్యాపారం చేస్తాను. నిజంగా వ్యాపారం చేస్తావా, లేక ఇంతకంటే మంచి చోట ఇదే వ్యాపారం మొదలెడతావా? ఛీ! బయట శబ్దం. ఇంకా అవలేదు అని కేక. అవుతోంది అవుతోంది, మిగిలిన వాళ్ళు రాని అంది చారులత. వాళ్ళు నలుగురు రోడ్డు మీద నుంచి నీ బాబుని పిలవమన్నారు. అయిపోయే. చారులత లేచింది. నేను ఆమెను కూర్చోబెట్టాను. జాగ్రత్తగా విను. ఇవాళ 30వ తారీఖు. 4వ తారీఖుకి నాకు మనీ ఆర్డర్ వస్తుంది. 300 వస్తుంది. కానీ మా స్నేహితులను అడిగి ఇంకో 200 పోగేస్తాను. 7వ తారీఖు శనివారం సాయంకాలం 7 గంటలకి ఇక్కడ ఉండు. నాకు మీ ఇల్లు, అదే షెడ్డు చూపించు. మన్నాడు ఉదయం నీకు 500 ఇస్తాను. ఆ సాయంత్రంలోగా నీ వ్యాపారం ఏమిటో నాకు తెలియాలి. కళ్ళారా చూసి నేను ఆదివారం రాత్రి ఖరగ్పూర్ వెళ్తాను. నిజంగా 500 ఇస్తావా అంది దైన్యం, సంశయం, ఆశ కలబోతగా కళ్ళల్లో నిలిపి. నిజంగానే ఇస్తాను. కానీ నువ్వు ఇంకెప్పుడు ఈ పని చేయకూడదు. మరీ ఈ వారం రోజులు పస్తు పడుకోవాల్సి వస్తుందంటే తప్ప. రేపటి నుంచి ఈ పని మానేయాలి. ఇష్టమేనా? కాళ్ల మీద పడింది. అక్కడ పెద్ద ధూళేమీ లేదు కానీ వేలితో తడిమి ఆ వేలిని పాపిట్లో రాసుకుంది. పద, ఇప్పుడే చూపిస్తాను మా షెడ్డు. వారం రోజులు పోయాకైనా సరే, నీకు మా షెడ్డు చూపించడానికైనా సరే మళ్ళీ కొంపకి రమ్మని ఎవరు చెప్పారు?
ఖరగ్పూర్లో ఐఐటిలో చదువు వెలగబుడుతున్న రోజుల్లో సంభవించిన ఆ ఇతివృత్తం అక్కడితో ఆగిపోలేదు. ఆ మరుసటి ఆదివారం నేను చారులతకి డబ్బు అందజేస్తూ ఉంటే వాళ్ళ నాన్న నా చేతికి ఒక కాగితం ఇచ్చాడు. అంతా బెంగాలీలోనే రాసి ఉన్న అడుగున రెవెన్యూ స్టాంప్ అంటించి సంతకం పెట్టి ఉండడం చేత అది ప్రామిసరీ నోట్ అని గ్రహించాను. సరే, మీరు నాకు ఇవ్వడమూ నిజమే, నేను పుచ్చుకోవడమూ నిజమే అన్న అపహాస్య ధోరణిలో ఆ కాగితాన్ని మడతపెట్టి జేబులో పెట్టుకుంటూ ఉండగా, అమ్మాయి మైనరు, అందుచేత నేనే సంతకం పెట్టాను అన్నాడు అతను. ఉదయం నా పేరు, మా నాన్నగారి పేరు, మా కుటుంబం వివరాలు, నా అడ్రస్సు అన్నీ యథాలాపంగా అడిగినట్టు అడిగి, ఎంత పని చేసింది చారులత అని ఆశ్చర్యపడ్డానికి కూడా వ్యవధి లేక సాయంకాలానికి ఖరగ్పూర్ చేరాను. 15 రోజుల్లో బెంగాలీలో ఒక ఉత్తరం వచ్చింది. ఊరవతల దాకా తీసుకెళ్ళి బాగా అపరిచితుడని రూఢి చేసుకున్న తర్వాత ఒక బాబు చేత చదివించుకున్నాను. సంతోషించాను. వెంటనే నువ్వు ఉత్తరాలు ఇంగ్లీష్లో రాయడం నేర్చుకో అని ఒక ముక్క రాసి సంతకం పెట్టి ఒక కార్డు పరేశాను. తిరుగుటపాలో నువ్వు బెంగాలీ చదవడం నేర్చుకో అని ఒకే ఒక ముక్క జవాబు వచ్చింది. చారులత సెన్స్ ఆఫ్ హ్యూమర్ని మెచ్చుకొని ఊరుకున్నా. ఈ సాయంకాలం లక్ష్మణరావు ఈశ్వరరావు మా విదేశీ అనుభవాలు అని టైటిల్ పెట్టకుండా చిన్న ప్రైవేటు మీటింగ్ కమ్ డిన్నర్ పెట్టి వాళ్ళిద్దరి కంపెనీ తరపున ఇటీవల హాలండ్ వెళ్ళి అక్కడ గడిపిన 15 రోజుల్లో అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేసిన మద్యం, మాంసాహారం, మగువాభిరామం ఎంత గొప్పవో ఒకడు చూచాయిగా చెప్తే మరొకడు మరీ మరీ వర్ణించి మళ్ళీ మొదటివాడు అందుకుని ఇతగాడు మర్చిపోయిన స్వారస్యాలు తిరగతోడి అక్కడ ఆడియన్స్గా మిగిలిపోయిన ఈ ఊరి chief engineers and deputy chief engineers association సభ్యులందరినీ కిర్రెక్కించి వదిలేశాడు. లక్ష్మణరావు నేను ఒక కారులో ఇంటికి వచ్చాం. తోవలో మిస్టర్ శేషాద్రి, నువ్వు ఎప్పుడైనా అవుట్డోర్ గేమింగ్ చేశావా అన్నాడు. లేదని ఒప్పేసుకున్నాను. పరమ చిరాకు పడిపోతూ, చిన్నప్పుడు భయం వల్ల ప్రిన్సిపాల్ వల్ల చేయకపోయినా 40 దాటిన వయసులో మనం ఎన్ని ప్రిన్సిపల్స్ వదిలేసి ఎంతెంత సుఖపడుతున్నామో తెలుసు కూడా ఈ ఒక్కటి ఎందుకు పట్టుకు పాకులాడ్డం అన్నాడు. అందులో అంత థ్రిల్లుందా అని అమాయకంగా అడిగాను. ఇందాకటి మూడు తీసుకొద్దామని. పట్టపగ్గాలు లేకుండా బట్టబయలు చేసి చెప్పాడు. అసలు థ్రిల్ అంతా 40 దాటాకనే అని. దాంతో చారులత మరో మాట గుర్తుకొచ్చింది. కారు గ్యారేజీలో పెట్టేసి నేను కొన్ని కాగితాలు చూసుకోవాలి అని శ్రీమతికి చెప్పేసి చారులత పాత ఉత్తరాల కట్ట తీసి అందులో మునిగిపోయాను. చారులత నా ప్రైడ్ ఆఫ్ లైఫ్. పావుగంట పరిచయంలో ఆమె జీవితాన్నే మార్చేశాను. నిపుణత గల ఇంజనీరుగా నేను డిజైన్ చేసి నిర్మించిన సివిల్ మెకానికల్ ప్రాజెక్టుల్లో ఏదైనా కూలిపోతే నేను విచారించేవాడిని కాదు, కానీ చారులత ప్రాజెక్టు కూలిపోవడం అసాధ్యం అన్నంత పకడ్బందీగా డిజైన్ చేశాను. మీ దయ వల్ల ఈ 6 నెలల్లో మా మనుగడికి సరిపడా సంపాదించుకుని పెట్టుబడి నిలిచేటట్టుగా చూసుకున్నాం. మీరు చెప్పినట్లు ఇంకా కొంచెం శ్రద్ధగా పనిచేసినందువల్ల ఈ ఏడాదిలో మా షెడ్డుని పక్కా ఇల్లుగా తీర్చిదిద్దడానికి ఆరంభం అయింది. మా నాన్న చచ్చిపోతూ కూడా మీ బాకీ తీర్చలేకపోయానే అనే వేదనను వదలలేదు. నిజంగా తీర్చలేక కాదు కదా అన్నట్టు ఆ కాగితం 3 ఏళ్ళు దాటితే కాలదోషం పట్టేస్తుందట. పోస్టులో పంపండి, 100 రూపాయలు చెల్లు రాస్తాను. మీ పెళ్లి కార్డు చూసి నేను సంతోషించాలి అసలు. కానీ దుఃఖం ఎందుకు కలిగిందో అర్థం కాలేదు. దుకాణం మీద బేరం చూడడం మానేసి బోర్ని ఏడుస్తూ ఉంటే మా తమ్ముడు పరిగెత్తుకొచ్చి, అక్క అక్క ఏంటిది, ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరికైనా చిల్లర ఎక్కువ ఇచ్చేసావా, క్యాష్ డబ్బా ఎవరైనా ఎత్తుకుపోయారా అంటూ నా భుజాలు పట్టుకుని ఊపేస్తే తప్ప తెలివి రాలేదు. నా మనసులో మనసు ఏమిటి కోరింది? మీరు ఇంకో ఆడదాని సొత్తయిపోతున్నారని ఏడవడానికి నాకు అసలు ఏ లాస్ మాత్రమేనా హక్కుందా? బాబూజీకి పెళ్ళిరా, వెళ్ళాలంటే జంజాటం, అందుకని ఏడ్చానురా అని శాంతపరిచాను. కానీ మీ 500 రూపాయల రుణం ఒక్కసారైనా తీర్చుకోలేకపోయానని, అందుకే నా మనసు ఏడ్చిందని చెప్తే మటుకు వాడు నమ్ముతాడా? మీరు నమ్ముతారా? ఆఖరి ఉత్తరం 4 ఏళ్ల కిందట 1975లో రాసింది. తమ్ముడికి ఉద్యోగం దొరికి సెటిల్ అవ్వడంతో వాడికి మంచి సంబంధం కుదిరి అట్టహాసంగా పెళ్ళయింది. తమ్ముడి మామగారి తోడల్లుడు తన దుకాణంలో రెగ్యులర్ కస్టమర్. 50 ఏళ్లుంటాయి. పెళ్ళాం జబ్బు మనిషి. కొడుకులిద్దరూ పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. కొంతకాలంగా తన దుకాణంలో సరుకులు కొనడం మీద కంటే తనని కొనడానికి ఉత్సుకత చూపిస్తున్నాడు. ఈ పెళ్లి కారణంగా దగ్గరయ్యాడు. చుట్టూరా ఉన్న మనుషులు మరీ వేలెత్తి చూపించకుండా ఉండే పద్ధతిలో మనం సహవాసం చేద్దామని సూచన చేశాడు. 35 ఏళ్ళు మీద పడ్డాయి. నన్ను ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుంటారనుకోవడం అత్యాశ, హానికరం అవుతుంది. యాత్రల నెపం పెట్టి అతనితో నెల రోజుల పాటు ఉత్తర భారతదేశం అంతా తిరిగొచ్చాను. మీకు ఇచ్చిన మాట తప్పేనని, నేను చేసింది తప్పేనని నా మనసు పదే పదే ఆక్రోశించింది. కానీ నిజం చెప్తున్నాను నా కొండ, పక్కన ఉన్నది అతనే అయినా నా మనసులో ఉన్నది నువ్వే, నువ్వే. ఒళ్ళంతా తెరిచినా కళ్ళు రెండు మూసుకునే గడిపాను అతనితో. అందుకని అతనికి పునర్యవనం సిద్ధించి ధన్యుడయ్యాడు. మరి నాకు పునర్యవనం ప్రసాదించమని ఎవరిని అడగను? ఆ ఉత్తరం వాళ్ళ తమ్ముడి పెళ్లి సందర్భంగా తీయించుకున్న గ్రూప్ ఫోటో, దాని కిందగా కాగితం అంటించి ఎవరెవరు అని పేర్లు, వ్యాఖ్యానం, 50 ఏళ్ల వాడి బట్టతల నున్నగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇన్నేళ్లుగా ఈ కంపెనీ చీఫ్ ఇంజనీర్గా ఉంటూ కలకత్తాలోని గార్డెన్ రీచ్ వర్క్షాప్తో ఏడాదికి కనీసం 10 సార్లు పనిపడితే ఎవరినో వెనకాల నుంచి తరుముకొస్తున్నట్లు అక్కడ హౌరా స్టేషన్లో రైలు దిగడం, ముందుగా ఏర్పాటు చేసుకున్న గార్డెన్ రీచ్ వాళ్ళదో మరొకరిదో కారు తాలూకు డ్రైవరు నాకు స్వాగతం చెప్పి ఆహ్వానించి టెలిఫోన్ ద్వారా రిజర్వ్ చేసుకున్న గెస్ట్ హౌస్కి తీసుకుపోవడం, అక్కడి నుంచి కాలకృత్యాలు, పని, పార్టీ, తిరుగు ప్రయాణం ఇలాగే అయిపోతోంది తప్ప నాకు బాగా తెలిసిన చారులత అనే ప్రాణి ఒకటి ఉందని, ఏడాదికి ఒకసారైనా ఆమెను పలకరిస్తే ఆ పలకరింపు బలంతో ఆమె ఇంకో 2 ఏళ్ల పాటు ఆనందంగా గడపగలుగుతుందని, ఆమెను పలకరించడం నా విద్యుక్త ధర్మం అని స్ఫురించనే లేదు. ఆ ప్రదేశానికి కొంచెం అటు ఇటుగా నా కారు వెళ్ళడం తటస్థిస్తే ఇక్కడెక్కడో చారులత ఉంది అని ఒక మెరుపు మెదడు మెరవకనూ పోలేదు. కానీ ఈసారి ఆ పొరపాటు చెయ్యను. రేపు మెయిల్లో బయలుదేరి కలకత్తా వెళ్ళాలి. ఎల్లుండి ఉదయం 9 గంటలకు చేరతాను. గెస్ట్ హౌస్లో రూమ్ సంగతి రేపు ఉదయం ఫోన్ చేసి కనుక్కోమన్నారు. ఖాళీ ఉంది కానీ నికరు చేసుకుందికి అని ఈ సాయంకాలం గార్డెన్ రీచ్ వారు సెలవిచ్చారు. ఈ ఒక్కసారి అక్కడ దిగకుండా వేరే చోట దిగితే వాళ్ళకి బుద్ధి వస్తుంది, నాకు చారులతతో ఏకాంతము దొరుకుతుంది. జనాభా కంట్రోలు, ఫ్యామిలీ ప్లానింగ్ పథకాలు ఎంతవరకు విజయవంతం అయ్యాయో తెలుసుకోవాలంటే కలకత్తా ప్లాట్ఫారాల మీద ఒకసారి దృష్టి నిలబెడితే చాలు. ఒక ట్రైన్ వదిలేస్తే ఇంకోటి ఎదురుగుండా రావడం, ఒకేసారి 4-5 ప్లాట్ఫారాల మీదకి రైళ్ళు వచ్చేయడం, ప్రయాణికులు ఎక్కడం దిగడం, తోపులాటలు, కిలకిలలు, మాటలు, కేకలు, మినీ మీటింగులు, మైకులో కవిత్వం, అదే ఎవరికి అర్థం కాని అనౌన్స్మెంట్లు, హాకర్ల గావు కేకలు, బిచ్చగాళ్ల దీనాలాపాలు, అంతులేని జనప్రవాహం. అప్పుడే నేను గొంగళి పురుగు సంతానం స్ఫురిస్తూ దేశమంటే మనుషులే అన్నవాడెవడో బాగా తెలివిగా అన్నాడురా అనిపిస్తుంది. ఒకవేళ హౌరా స్టేషన్ హడావిడి చూసి అన్నాడా అని అనుమానం కూడా వస్తుంది. నమస్కారం sir, Garden Reach company car driver నమస్కారం చేసి చెయ్యి వెంటనే దించేసి నా చేతిలో సూట్ కేసు అందుకున్నాడు. మీటింగ్ సాయంకాలం 4:30కి వాయిదా వేశారు సార్ అన్నాడు. ఐ సీ అన్నాను. గెస్ట్ హౌస్ సంగతి అతనే చెప్తాడులే అని మేడ మెట్ల వైపు నడుస్తున్నాను. అతనికి అందుకోసం ఇచ్చిన టైం ఒక నిమిషం అయిపోగానే చెప్పాను. మేడ మీద వెయిటింగ్ రూమ్లో స్నానం ధ్యానం చేసేసి రెస్ట్ తీసుకుంటాను. భోజనం కూడా ఎక్కడో చేసేస్తాను. మీటింగ్ 4:30కి వస్తాను. నువ్వు మళ్ళీ నా కోసం కారు తీసుకొచ్చే శ్రమ తీసుకోనక్కర్లేదని నేను చెప్పానని మీ బాస్కు చెప్పు, ఓకే అని అతని చేతిలో సూట్ కేసు అందుకుని చరచరా మెట్లెక్కేశాను. వాడు తెల్లబోతాడని, వాళ్ళ బాస్ ఈ మాటలు విని దెబ్బ తినేస్తాడని నాకు తెలుసు. వెయిటింగ్ రూమ్లో ఎక్కువ మంది లేకపోతే స్నానం అది పావుగంటలో పని. ట్యాక్సీలో పెడితే చారులత ఉండే షెడ్డుకి 45 నిమిషాల ప్రయాణం. దుకాణం మూయించేసి అదే ట్యాక్సీలో ఏదైనా ఫస్ట్ క్లాస్ హోటల్కి వెళ్ళిపోతాం. 4-5 గంటల వరకు ఏం కబుర్లు చెప్పుకున్నా అడిగేవాడు లేడు. 4:30కి మీటింగ్ అంటే పూర్తయ్యేసరికి 7 గంటలు అవుతుంది. వాళ్ళంతా పార్టీ డిన్నరు అంటారు. నా పార్టీ వెయిట్ చేస్తూ ఉంటుందని, నా డిన్నర్ హోటల్లో ఉందని జోక్స్ వేస్తూ చెప్పేసి మళ్ళీ చారులత దగ్గరికి చేరుకుంటాను. రేపు ఉదయం మాట రేపు చూసుకోవచ్చు. రేపు సాయంకాలం మెయిల్కి నా టికెట్ సిద్ధం చేసే ఉంటారు కదా కంపెనీ వాళ్ళు. వెయిటింగ్ రూమ్లో ప్రవేశించి ఏ మూల బాగుందని చూసుకుంటూ ఉంటే ఓ మూల నుంచి హలో శేషు, ఎక్కడి నుంచి రా, బ్రతికించావు అన్న మాటలు. అటు చూడగానే ఒంటి మీద లుంగి తువ్వాలు తప్ప మరేం లేని శాల్తీ. వెంకట్, మేజర్ వెంకట్ ఆనాడు నాతో పాటు కలకత్తా సోనాగాచి సందుల్లో తిరిగిన Five men army commander Venkat. ఇదేమిట్రా ఈ వేషం అన్నాను వాడి పక్క కుర్చీలో చతికిలబడుతూ. ముందు ఓ ప్యాంటు చొక్కా నాకిచ్చి తర్వాత బాత్రూంలోకి అఘోరించు. ఈ లోపల నువ్వు నాలాగా తయారవకుండా నీ సూట్ కేసుకి నేను కాపలా ఉంటాను. నేను నీలాగా తయారవడం ఏంటి? ఇంతకీ నీ బట్టలు అవి ఇవి ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడ తగలడుతున్నావు? ఆ ఉదయమే గౌహతి నుంచి కలకత్తా వచ్చాడంట. వస్తూనే హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి పని పూర్తి చేసుకుని సాయంకాలం బండికి వెనక్కి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఫస్ట్ క్లాస్ వెయిటింగ్ రూమ్కి వచ్చి గేట్ కీపర్కి చెప్పి తుండుగుడ్డ, లుంగి, సబ్బు పుచ్చుకుని బాత్రూంలోకి వెళ్ళాట. తిరిగి వచ్చేసరికి మిగిలిందల్లా ఒంటి మీద బట్టలు, సబ్బు తనునట. నాకేం తెలుసయ్యా నీ సూట్ కేసు ఎవరు తీసుకెళ్లారో అంటాడా గేట్ కీపర్. బట్టలు డబ్బు పోతే పోయాయి, నా ట్రావెల్ పాసు, అంతకన్నా ముఖ్యంగా నా ఐడెంటిటీ బ్యాడ్జ్ పోయాయి ఆ పెట్టెతో పాటు అని బావురమన్నాడు 42 ఏళ్ల మేజర్ వెంకట్. కిందనే కదా railway police control room, complaint ఇచ్చావా అన్నాను. అదో కొత్త బాధ వచ్చి పడిందట. ఇతను కంప్లైంట్ ఇవ్వాలంటే ఇతను అనామత్గా వెయిటింగ్ రూమ్లో చేరినవాడు కాదని, ఫస్ట్ క్లాస్ ప్రయాణికుడేనని చెప్పడానికి సాక్ష్యమే లేదట. గేట్ కీపర్ కదిలి రాకపోగా తనే వెళ్ళి పోలీస్ ఇన్స్పెక్టర్ చెప్పుకుంటే, అసలు నువ్వెవరో నాకేం తెలుసయ్యా కంప్లైంట్ రాసుకోవడానికి, ఈ మిలిటరీ వాళ్ళతో ఇదే చికాకు, అసలు ఇక్కడ అందరూ దొంగ వెదవలేని ఆ మాత్రం తెలీదుటయ్యా అని దబాయించి, ఆఖరికి ఇక్కడ నీకు తెలిసిన ఆఫీసర్ ఎవరైనా ఉంటే వారితో పాటు వచ్చి పారాలు నింపిస్తే కేసు రిజిస్టర్ చేస్తా అన్నట్ట. వెంటనే ఇద్దరం కలిసి కిందకి దిగాం, నా సూట్ కేసుతో సహా. మేజర్ వెంకట్ ఈలోగా నా స్పేర్ బట్టల్లో ఒక జత తీసుకుని దాంట్లోకి ప్రవేశించాడు. పోలీస్ కంట్రోల్ రూమ్ మహా ఆర్భాటంగా ఉంది. హాలు మధ్యని శ్రీమాన్ ఇన్స్పెక్టర్ మహాశయులు ఖాకీ యూనిఫామ్లో సింహాసనాధిష్ఠుడై టేబుల్ నిండా ఫైళ్లతో చుట్టూరా జవాన్లతో కొలువు తీర్చుకున్నారు. మా అదృష్టం కొద్దీ వారికి ఎదురుగా ఉన్న రెండు కుర్చీలు ఖాళీగా ఉన్నాయని వాటిలో చతికిలబడ్డాం. ముక్కు చెవులు మూసుకోవాల్సినంత కంపు గొడవ ఉన్నాయి అక్కడ. అయినా తప్పదు. సామాన్లు పోయాయని, పర్సులు కొట్టేశారని, ఆడాళ్ళను అలగా జనం బలవంతంగా ఏదో చేశారని జనం చేస్తున్న పితీరులు, టికెట్ లేని ప్రయాణికులు సార్, అలారం గొలుసు లాగినవాడు సార్, సిగ్నల్ దగ్గర దిగిపోయినోళ్ళు సార్ అంటూ చెప్తున్న ఆర్పిఎఫ్ రిపోర్ట్లు వింటూ విలాసంగా కాళ్ళు ఊపుతున్న ఇన్స్పెక్టర్ నా ఐడెంటిటీ కార్డు మీద ఉన్న చీఫ్ ఇంజనీర్ అని అక్షరాలు చూడగానే అటెన్షన్లోకి వచ్చి చిరుమందహాసంతో నాకు ఒక షేక్ హ్యాండ్ పారేశాడు. మీరు ఇంతకు ముందు ఒకసారి వచ్చారు అని మేజర్కి కూడా పాణిగ్రహణ మర్యాద చేసి 404కి కేకబెట్టారు. 306కి సంజ్ఞ చేశారు. రైటర్ని రమ్మని బెల్ కొట్టారు. నిమిషాల మీద ఫారాలు నిండాయి. పుస్తకంలో ఎంట్రీలు పడ్డాయి. 306తో చిన్న గొంతుకతో మాట్లాడారు ఇన్స్పెక్టర్ గారు. సూట్ కేసు, బట్టలు అర్థమైందా? వాడే ఉంటాడు. వ్యాన్ తీసుకెళ్ళి వాడిని సామాన్ ఎక్కించుకురా పో. అతన్ని అలా వెళ్ళనిచ్చి, నో ప్రాబ్లం మేజర్ సాబ్, 40 నిమిషాల్లో మీ పెట్టి మీకు ఇప్పిస్తాం అన్నాడు మేజర్ వెంకట్ని ప్రత్యేక దయావీక్షణలతో అనుగ్రహిస్తూ. ఇంతలో 404 చా పట్టించుకొచ్చాడు.
ఆరే, మీరు ఆర్డర్ చేయకుండా టీ వచ్చిందే అన్నాను. 404ని పిలిచినప్పుడు ఎదురుగా ఎవరన్నా జెంటిల్మెన్లు ఉంటే వాడికి అదే ఆర్డరు అని వివరించి, ఎలా ఉంది మన మోడర్న్ ఆఫర్ అండి అన్నాడు. నవ్వాడు. మమ్మల్ని సంతోషపెట్టడం అయిందని ఇన్స్పెక్టర్ గారు మిగిలిన కేసుల మీద దృష్టి కేంద్రీకరించి అరుస్తూ అదిలిస్తూ డ్యూటీలో పడ్డారని గమనించి, నువ్వు ఉండు మరి, నేను స్నానం గీనం చేసి అర్జెంటుగా సిటీలోకి వెళ్ళాలి అన్నాను మేజర్ వెంకట్తో. ఉండు, నా సూట్ కేసు వచ్చేస్తోందిగా, నీ బట్టలు నీకు ఇచ్చేస్తాను, హార్టీగా పార్టీ కూడా ఇస్తాను అన్నాడు మేజర్ వెంకట్. నువ్వు పార్టీ ఇద్దామనుకున్నా నీ దగ్గర డబ్బు లేదు. ఇన్స్పెక్టర్ గారి డైరెక్షన్ విన్నావుగా, సూట్ కేసు బట్టలు అంతే అన్నాను. ఏమైనా సరే ఈ దుర్గంధంలో నేను ఉండలేను, పోతాను. నయమే గుర్తు చేసావు, అయితే నాకు 100 రూపాయలు అప్పు కూడా ఇయ్యి, 100 కాకపోతే 200 పట్టుకెళ్ళు అని మా ఇద్దరి మధ్య సూట్ కేసు తెరిచాను. చారులత కోసం తెచ్చిన రంగురంగుల పాలిస్టర్ చీర కవర్లోంచి తొంగి చూస్తూ మేజర్ కంటపడింది. సారీ బ్రదర్, ఫ్యామిలీతో వచ్చావని చెప్పనే లేదు. ఫ్యామిలీతో రాలేదు, కోసం వచ్చాను అని 200 రూపాయల నోట్లు తీసి ఇచ్చాను. Thank you for everything అని గొంతు తగ్గించి, అవును ఆవిడ్నే ఇంకా మెయింటైన్ చేస్తున్నావా లేక వేరే ఎవరినన్నానా అన్నాడు major Venkat. What do you mean? నాకంతా తెలుసులేవోయ్. 20 ఏళ్ల కిందట మనం సోనాగాచి సందులో ఎంగేజ్ చేసుకున్న అమ్మాయిలో నీ గర్లన్నీ విడిచిపెట్టలేదటగా. తన చేత బిజినెస్ మాన్పించి పచారీ కొట్టు పెట్టించి పెట్టుబడి పెట్టావు. ఆ చారులత గురించే నేను మాట్లాడుతుంటా. వెంకటికి ఏం చెప్పాలో నాకు తోచలేదు. 20 ఏళ్ల తర్వాత తొలిసారిగా చారులత మీద ఉత్సుకత, అనురాగం ఇప్పుడే కలిగాయని, ఆ రాత్రి ఆమెతో నేను అసలు శృంగారం చేయనే లేదని చెప్తే మటుకు వెంకట్ నమ్ముతాడా? వెనకటికెవడో తన పొదిలో ఉన్న బంగారం ముద్దను దృష్టిలో ఉంచుకుని కోడిగుడ్డంత బంగారం లేనివాడెవడి రోజుల్లో అనేవాడట. అలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు చారులతతో వ్యవహారం చేస్తున్నాననే అనుకుంటాడు స్వతహా పరమ రసిక శిఖామణి అయిన వెంకట్. ఇన్స్పెక్టర్ గారు, ఈ కంపు భరించలేకుండా ఉన్నామండి, అసలు ఎక్కడి నుంచి వస్తుంది దుర్వాసన అన్నాను ఏకాగ్రతగా అతని వైపు చూస్తూ. ఆ నెపం వెంకటికి సమాధానం చెప్పే అవసరాన్ని దాటవేస్తూ. ఏం చెప్పమంటారు సార్ మా పాటలు, ఈ అన్క్లైమ్డ్ బాడీస్తో చస్తున్నామనుకోండి. అన్నిటితో పాటు ఇదో పెద్ద తలకాయ నొప్పిగా తయారైంది. కనీసం వారానికి 2 శవాలు దిగిపోతున్నాయి ఈ హావడా స్టేషన్లో. ఏదో చిన్న స్టేషన్ ఏరియాలోనో లేక పల్లెటూళ్ళలోనో ఇళ్లల్లోనో మర్డర్లు చేసేస్తారు. ఆ ప్రాంతంలో వదిలేస్తే ఇన్వెస్టిగేషన్ తేలికైపోతుందని చాప చుట్టలోనో గోను సంచిలోనో కట్టేసి రైలెక్కించేస్తారు. ఇక్కడ అన్ని ట్రైన్లు ఆగిపోతాయి కదా, అన్లోడ్ చేసేసి శవాల్ని మా పీకలకు చుడతారు. నిన్న సాయంకాలం 36Cలో దిగింది ఒక శవం. అదే ఆ చాప చుట్ట. ఇప్పటిదాకా పంచనామా మెంబర్లు దర్శనాలు లేవు అని ఇంకా ఆ తర్వాత జరగాల్సిన పోస్ట్ మార్టం మొదలైన లాంఛనాల మీద దండకం వల్లిస్తున్నాడు ఇన్స్పెక్టర్. ఈ సందట్లో వెంకట్ నా సూట్ కేసు తెరిచి చారులత ఉత్తరాలు, ఆమె తమ్ముడి పెళ్లి సందర్భంగా తీయించిన గ్రూప్ ఫోటో ఉన్న అందమైన ప్లాస్టిక్ కవర్ లాగి ఒక్కొక్కటే పరిశీలిస్తూ గ్రూప్ ఫోటో చూపించి, ఇప్పుడు ఏమంటావు బ్రదర్ అన్నాడు గుట్టుగా గుసగుసగా.
ఇన్స్పెక్టర్ గారు మరో జవాన్ని పిలిచి, అరే ఆ చాప చుట్ట కొంచెం దూరంగా నెట్రా, యూస్లెస్ ఫెలో, వినపడటం లేదు సార్, కంపు భరించలేమంటున్నారు అన్నాడు కోప్పడ్డాడు. వృధాగా తిట్లు తిన్న ఆ కానిస్టేబుల్ ఒక కర్రతోనూ బూటికాలతోనూ ఆ చాప చుట్టను కొడుతూ తంతూ జరుపుతూ ఉండగా దానికి కట్టిన చేకుతాడు పక్మని తెగిపోతూ ఒక నడి వయసు స్త్రీ శవం బట్టబయలైంది. నేను ఆ దృశ్యం చూడలేక మొహం తిప్పుకుంటూనే మరుక్షణం మహాశక్తివంతమైన బంధం ఏదో లాగినట్టు మళ్ళా చూపడి తిప్పాను. ఆ శవం ఎడంచేతి ముంజేతి మీద చారులత 1940 అనే అక్షరాలు అంకెలు పచ్చబొట్టుగా ఉన్నాయి. ఆ పచ్చబొట్టు తప్ప ఆ ఒంటి మీద ఇంకేమీ లేదు. అసహ్యకరమైన ఆ దృశ్యానికి నా చూపు అంతగా అతుక్కుపోవడం ఎందుకో ఇన్స్పెక్టర్కి అర్థం కాలేదనుకుంటా. నాతో అన్నట్టు కాకుండా తనలో అసలే కాకుండా చెప్పేస్తున్నాడు. ఓ ఇదా, ఇది చారులత, సోనాగాచి సందులో పచారీ కొట్టు మనిషి. మధుకర్ ఘోష్ గారు కొన్నాళ్ళు ఉంచుకున్నారు. అతగాడు పెళ్ళాం చచ్చిపోయాక తనని పెళ్లి చేసుకోమని వెంటబడింది. అతను వదిలించుకున్నాడని అలిగి బ్రోతల్ వ్యాపారం ప్రారంభించి మాతాజీ అయింది. నేను ఆ ఏరియాలో పనిచేసినప్పుడు 2 సార్లు అరెస్ట్ చేశాను. దాదాలకి దీనికి పంపకాల దగ్గర ఎప్పుడూ తగాదాలే. చివరికి ఎవడో ఇలా పుణ్యం కట్టుకున్నాడన్నమాట. చెడ్డ కథకి చెడ్డ ముగింపు. ఇన్స్పెక్టర్ కథ పూర్తి చేస్తూ ఉండగానే గేట్లోంచి 306 ఓ చేత్తో VIP suit case, మరో చేత్తో ఎవరిదో మెడా పట్టుకుని లోపలికి ప్రవేశించాడు. వెంకట్ తన సూట్ కేసు తీసి అన్నీ ఉన్నాయో లేదో చూసుకునే హడావుల్లో ఉండగానే నేను నా సూట్ కేసులోంచి చీర తీసి మడతలన్నీ విప్పి ఆ చాప చుట్ట మీద కప్పి, నాకు సెలవిప్పించండి మరి అన్నాను, ఎవరినీ చూడకుండా అందరినీ ఉద్దేశించి. ఈ కథ 30 సెప్టెంబర్ 1987లో ఆంధ్రప్రభ వీక్లీలో ప్రచురితమైందండి. ఉంటానండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.